ఏదైతే దేవుడు వద్దు అన్నాడో, ఎందుకో అవ్వ కనిపించింది, దేవుడు నన్ను బాగా రెస్ట్రిక్ట్ చేస్తున్నాడు, దేవుడు ఎందుకో నాకు కండిషన్స్ పెడుతున్నాడు, ఇది చేయొద్దు అది చేయొద్దు అని చెప్పి నాకు కండిషన్స్ పెడుతున్నాడు. ఎందుకు నాకు కండిషన్స్ పెడుతున్నాడు? ఏ తినడానికి నాకు ఫ్రీడమ్ లేదా? అది టేస్ట్ చేయడానికి నాకు ఫ్రీడమ్ లేదా? మీకు తెలుసా బైబిల్లో మొట్టమొదటి ఫ్రీడమ్ ఫైటర్ ఎవరో చెప్పండి? అవ్వమ్మ ఫ్రీడమ్ ఫైటర్. దేనికోసం ఫ్రీడమ్? తన ఇష్టం చేయడానికి ఫ్రీడమ్. చెల్లెళ్ళు తమ్ముళ్ళు దయచేసి వినండి, ఈరోజు కూడా మనలో ఫ్రీడమ్ ఫైటర్ ఉంటాడు. చూడండి కావాలంటే. అమ్మ అంటుంది, తల్లి నువ్వు 6 గంటలకల్లా వచ్చేసేయమ్మ ఇంటికంటే. ఎందుకు? ఏమవుతుంది 6 గంటల తర్వాత వస్తే ఏమవుతుంది? అది కాదు తల్లి, ఈడొచ్చిన దానివి ఆలస్యంగా ఇంటికి రావడం క్షేమం కాదు. ఎందుకు క్షేమం కాదు? ఒరే నువ్వు కాలేజీ నుంచి స్ట్రైట్గా ఇంటికి వచ్చేసేయాలరా. ఏం డాడీ నువ్వు నా కండిషన్లు పెడతావు, టైమింగ్లు పెడతావు? ట్యూషన్ ఫీజుకి డబ్బులు ఇస్తారా డాడీ? ఇచ్చిన తర్వాత ఒరే నువ్వు 600 అడిగావు, నేనేమో 600 700 650 రూపాయలు అడిగావు, నీకు 700 రూపాయలు ఇస్తున్నాను, ఆ 50 రూపాయలు జాగ్రత్తగా పట్టురారా. నువ్వు ఇచ్చిన 700 రూపాయలు మళ్ళీ 50 రూపాయలు మళ్ళీ దానికి మళ్ళీ కండిషన్స్ లెక్కలు చూపించాలి. ఏంటి డాడీ ఇది, నా మీద మీకు నమ్మకం లేదా? ఈరోజు చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవాళ్ళు వరకు దేనికోసం ఫైట్ చేస్తున్నారు తెలుసా? నా ఇష్టం నేను చేస్తే నీకేంటి కష్టం? ఇది ఫైట్. దయచేసి గమనించండి. మనిషి ఎప్పుడైతే తన ఇష్టం చేయడానికి ఇష్టపడతాడో సాధారణంగా చేతులారా కష్టాన్ని కొని తెచ్చుకుంటాడు. వాస్తవంగా మనిషిని దేవుడు సృష్టించింది మనిషి తన ఇష్టానుసారంగా జీవిస్తాడు కాదండి. మనిషిని దేవుడు సృష్టించింది దేవుడు తన ఇష్టానుసారంగా మనిషి జీవిస్తాడని. ఒక రిమోట్ కార్ని తయారు చేసినప్పుడు సాధారణంగా ఆ రిమోట్ కారు మీరు లెఫ్ట్ అంటే అది లెఫ్ట్కి వెళ్ళాలి, రైట్ అంటే రైట్కి వెళ్ళాలి. అందుకోసం దాన్ని తయారు చేశాడు. కానీ నువ్వు రైట్ అంటే అది లెఫ్ట్కి వెళ్తుంది, బ్యాక్ అంటే ముందుకు వెళ్తుంది. అది నీకు ఎటువంటి సంతోషము ఇవ్వదు. ఒక టీవీ ఉందనుకోండి, ఆ టీవీలో మీరు ఏ బటన్ ప్రెస్ చేస్తే ఆ బటన్ ప్రకారం టీవీలో ఆ ఛానల్ రావాలని మీరు ఆశపడతారు. మీరు ప్రెస్ చేస్తున్న బటన్ ఒకటి, అక్కడ వస్తున్న ప్రోగ్రామ్ ఒకటి. మీకు ఎలా ఉంటుంది? చిరాగ్గా ఉంటుంది. మీరు కారులో కూర్చున్నప్పుడు ఆ స్టీరింగ్ మీరు చెప్పినట్టుగా అది లెఫ్ట్ డ్రైవ్ చేస్తే లెఫ్ట్ టర్న్ అవ్వాలి, రైట్ తిప్పితే రైట్ టర్న్ అవ్వాలి. కానీ మీరు లెఫ్ట్ తిప్పుతుంటే అది రైట్ టర్న్ అవుతుంది, బ్రేక్ వేస్తేనేమో ముందుకు వెళ్తుంది, ముందుకు వెళ్తున్న బ్రేక్ పడిపోతుంది. ఆ కారులో మీరు కూర్చుంటారా? మీరు కారు కొనుక్కున్నప్పుడు మీకున్న ఆశ ఏమిటంటే ఆ కారు మీకు లోబడాలి అని చెప్పేసి. మీరు బైక్ కొనుక్కున్నప్పుడు మీ ఆశ ఏమిటంటే అది మీకు లోబడాలి అని చెప్పేసి. మీరు టీవీ కొనుక్కున్నప్పుడు మీకున్న ఆశ ఏమిటంటే అది మీరు చెప్పినట్టుగా ఏ ఛానల్ పెడితే ఆ ఛానల్ రావాలని. దేవుడు నిన్ను నన్ను తన అమూల్యమైన రక్తమునిచ్చి కొనుక్కున్నప్పుడు తనకున్న ఆశ ఏమిటంటే మనం ఆయనకు లోబడాలి అని చెప్పి, ఆయన మీద తిరగబడాలని కాదండి. కానీ ఆ రోజు అవ్వ తిరగబడింది.
ఏమవుతుంది ఆ పండు తింటే? ఒకసారి అవ్వని అడగండి, అవ్వ ఒక నిమిషం ఆగవ్వ, దేవుడు ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? అన్ని పండ్లు తినమన్నాడు. మరి ఒక్క పండు తినద్దన్నాడు. మరి ఏం మాయ రోగం నీకు? నీకేం మాయ రోగం? అన్ని పండ్లు తినద్దన్నాడు, ఒక్క పండు తినమన్నాడు. అంటే దాని అర్థం ఉంది. ఎందుకని అన్ని పండ్లు కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే తినొద్దు అన్నాడు. ఒక్క పండు బ్రేక్ఫాస్ట్ అదేనంట, లంచ్ అదేనంట, డిన్నరు అదేనంట, సోమ మంగళ బుధ గురు శుక్ర శని ఆదివారం ప్రతిరోజు అదే పండు అంట. ఒకసారి అర్థం చేసుకో సతీష్ అన్న, అవునా కదా? అర్థం చేసుకోవచ్చండి. అన్ని పండ్లు తినమని ఒక్క పండు వద్దంటే తనకేమొచ్చిందో తెలుసా? అసంతృప్తి. ఏమిటది? డిస్సాటిస్ఫాక్షన్. ఏది సాటిస్ఫాక్షన్? దేవుడు నాకు 99 పండ్లు తినమన్నాడు కదా, సాటిస్ఫై కావచ్చుగా. సాటిస్ఫై కాదు, అసంతృప్తి. ప్రియ సహోదరి సహోదరులు, ఈరోజు మనిషిని పట్టి పీడిస్తున్నటువంటి మాయరోగం ఏదైనా ఉంది అంటే చెప్పండి ఏంటో? అసంతృప్తి. ఆ అసంతృప్తి నీలో ఉన్నంతకాలం నీ జీవితంలో సంతోషంగా ఉండడం సాధ్యము కాదు. రెండు, అసంతృప్తికి ప్రధాన కారణం ఇందాక చెప్పాను చూసారా, నువ్వు ఇతరులతో పోల్చుకోవడం. పోల్చుకోవద్దు. పైపెచ్చు నీ జీవితంలో సంతోషంగా ఉండాలి అని అంటే ఎప్పుడూ కూడా నీకంటే దీనస్థితిలో ఉన్నవారితోనే పోల్చుకో. నీకంటే పై వారితో నువ్వు పోల్చుకున్నావా అసంతృప్తి ఆవరిస్తుంది. నీకేది అవసరమో దేవుడు ఖచ్చితంగా నీ అవసరాన్ని తీరుస్తాడు. నీ కోరికలు మాత్రం దేవుడు తీర్చడు. వాళ్ళకి బైక్ ఉంది, నాకుంటే ఎంత బాగుండు, నీకు ఉంటే ఎంత బాగుండు అనే ఆలోచన ఎలా వచ్చింది నీకు? వాళ్ళను చూస్తే వచ్చింది. వాళ్ళకి ఆ బైక్ ఉంది, అలాంటి బైక్ నాకుంటే, వాళ్ళకి ఆ కారు ఉంది, అలాంటి కారు నాకుంటే, వాళ్ళకి 3 అంతస్తుల బిల్డింగ్ ఉంది, అలాంటి బిల్డింగ్ నాకుంటే. అంటే ఇప్పుడు వచ్చినటువంటి ఆ కోరిక స్వతహాగా నీకున్న అవసరాన్ని బట్టి వచ్చిందా, లేక ఎవరినో చూస్తే వచ్చిందా? చెప్పండి. ఎవరినో చూస్తే వచ్చింది? దయచేసి వినండి, ఎవరినో చూస్తే వచ్చిన కోరిక వాస్తవంగా అది నీకు అవసరము లేదు. మన జీవితంలో సాధారణంగా వచ్చేటటువంటి కోరికలు ఇతరులను చూసినప్పుడు వస్తాయి, ఇతరులతో పోల్చుకున్నప్పుడు వస్తాయి. పోల్చుకోవద్దు. ఎందుకని? మనస్సు అడియాశలు కలిగి తిరుగులాడుట కంటే కలిగి ఉన్నదాన్ని అనుభవించుట మేలో.
ఏదండి ఆ మనస్సు? సహోదరి సహోదరులు దయచేసి వినండి. కలిగి ఉన్న దానిలో నీకు తృప్తి లేకపోతే, నమ్మ జాగ్రత్తగా వినండి, నువ్వు కలిగి ఉన్న దానిలో నీకు తృప్తి లేకపోయినట్లయితే నువ్వు కోరుకున్న దానిలో కూడా తృప్తి ఉండనే ఉండదు. ఏ ఇల్లాలైతే ఏ భర్త తను కలిగి ఉన్న దాంట్లో తృప్తిగా జీవిస్తాడో తను కోరుకున్న దాన్ని కూడా ఆనందిస్తాడు. తృప్తి లేకపోవడమే నీ జీవితంలో సంతోషాన్ని పోగొట్టుకోవడం. సో ఈరోజు తీర్మానం తీసుకోండి, ప్రభువా నేను కలిగి ఉన్న దాంట్లో తృప్తిగా ఉంటాను. అసంతృప్తి అనేటటువంటి ఒక దొంగను పంపిస్తాడు సైతానుగాడు. నీ జీవితంలో ఏమున్నా సరే అనుభవించకుండా చేస్తాడు, ఏదో కోరుకునే విధంగా చేస్తాడు. కలిగి ఉన్న దాన్ని అనుభవించకుండా కోరుకున్న దాన్ని పొందుకునే ప్రయత్నం చేస్తాడు. కోరుకున్న దాన్ని పొందుకున్నా సరే నీకు తృప్తి ఉండదు. ప్రమాదం సుమా. అసంతృప్తి ఎవరిలో ఉంటుందో వాళ్ళు సంతోషించలేరు. ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరు తలలు వంచండి. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, మమ్మలను ప్రభువా దర్శించినందుకు వందనాలు. అయ్యా, ఏ పరిస్థితిలో మేము ఉన్నా సరే ఆ పరిస్థితిలో సంతృప్తి కలిగి జీవిస్తే మా జీవితం ఆశీర్వాదం నాయన. అసంతృప్తియే మాలో సంతోషం లేకుండా చేస్తుంది. సంతోషం లేనప్పుడు మేము స్తుతించలేము, సన్నుతించలేము, స్తుతిగానాలు పాడలేము. సంతృప్తి నాయన మా జీవితంలో సంతోషానికి ఆధారం. అట్టి సంతృప్తిని మాకు దయచేయి. ఇది మొదలుకొని సంతోషంగా ఉండడానికి మాకు నేర్పించమని యేసు నామం పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. డైలీ డివోషన్ మీకు ఆశీర్వాదకరంగా ఉంటే 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి. దేవుడు మీకు తోడై ఉండును గాక. షలోమ్.